కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. ఈ హస్తానికి అందం చేకూర్చాలి. బాగా అందమైన హస్తము అని చెప్పుకోవాలంటే ఏం చేయాలి? తగినటువంటి ఉంగరాలు పెట్టుకోవటమే కాదు, ఇక్కడ మనకి చాలా చక్కటి యోగవంతమైన మణికట్టు ప్రసాదించాడు భగవంతుడు. ఈ మణికట్టు ద్వారా కూడా భవిష్యత్తు నిర్ణయం చేస్తాం. ఈ మణికట్టు రేఖలు గనక ఇక్కడ నాలుగు లేక ఐదు గనక ఉంటే పరిపూర్ణవంతమైనటువంటి ఆయుష్ కలిగిన వాడుగా ఉంటాడు మానవుడు. కీర్తి ప్రతిష్టలతో తొలతూగుతాడు. నాలుగును మించి ఉన్నటువంటి మణికట్టు రేఖలు ఉన్నటువంటి వాళ్ళు గొప్పవాళ్ళుగా కీర్తింపబడతారు. ఈ మణికట్టుకు అందాన్ని ఇచ్చేది ఆధ్యాత్మిక చింతనతో కనుక ఆలోచిస్తే మనకి వినాయక చవితి వెళ్ళిపోయిన తర్వాత అనంత పద్మనాభ వ్రతం అని చెప్పేసి వస్తుంది నిమజ్జనం రోజు. అక్కడ నిమజ్జనం జరుగుతుంటే ఇక్కడ అనంత వ్రతం చేస్తాం. ఈ అనంత పద్మనాభ వ్రతానికి అసలు సిసలైన రహస్యం ఆ యొక్క తోరము అన్నమాట. ఆ తోరానికి పూజ చేస్తారు. ఆ తోరానికి ఉన్నటువంటి ఆ యొక్క పోగులు జాగ్రత్తగా గమనించి అలా తయారు చేస్తారు. ఇది ప్రత్యేకవంతమైన తోరం. ఈ తోరంతో ఎవరైతే రేపు నేను వ్రతాన్ని ఆచరిస్తాను అనుకున్నప్పుడు ఈరోజు రాత్రే ఆ తోరాన్ని కట్టుకొని పడుకోవాలి. అప్పుడు అనంతానంత స్వరూపంలో విరాజిల్లేటువంటి ఆ విష్ణుమూర్తి ఇతని జీవితంలో అద్వితీయమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తాడు. ఇలా నలభై సంవత్సరాల పాటు చేశారనుకోండి ఈ యొక్క వ్రతాన్ని, లేకపోతే ఇరవై ఏడు సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు, అప్పుడు బంగారంతో చేసినటువంటి ఈ అనంత తౌరం ఇట్లాగే ఉంటుంది. ఈ అనంత తౌరాన్ని గనక ఈ యొక్క కడియంగా గనక ప్రతినిత్యం గనక ధారణ చేసినట్లయితే ఆ వ్యక్తి చిరంజీవత్వంలో విరాజిల్లుతాడు. అంటే అత్యధిక కాలం జీవితం గడుపుతాడు, ఎటువంటి అనారోగ్య రుగ్మతలు లేకుండా.
ఎటువంటి రుగ్మతలు లేకుండా, రోగాలు లేకుండా కంచు కంఠంతో జీవితాన్ని గడుపుతాడు. అతను చేసినటువంటి మాట రాతబాట, అతను చెప్పిన పలుకు అద్వితీయంగా పనిచేస్తుంది అని మనకు శాస్త్రవచనం. అంత గొప్ప విశేషం. అందుకే కాశీ వెళ్ళిన వాళ్ళు కాశీదారం అని చెప్పేసి అక్కడే తమ చేతులకి చక్కగా కట్టించుకుంటారు. అలా దక్షిణ కూడా ఇస్తారు. ఆ కాశీదారం వెనకాల దాగిన అద్వితీయమైన లక్షణం ఏంటంటే, మన కంకణ రేఖల్లో ఏదైనా దురదృష్ట రేఖ ఉంటే అది తొలగించబడి కాలభైరవుని యొక్క దివ్యాశీస్సులతో, కాశీ విశ్వేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహంతో మనకి అనుకోని ప్రమాదాలు సంభవించకుండా జీవనం, జీవితం సుసంపన్నంగా కొనసాగటానికి ఆ కాశీదారాలు పనిచేస్తాయి. అలాగే యజ్ఞయాగాదులు చేసేటప్పుడు కూడాను తప్పనిసరిగా గోవు యొక్క అమృతతుల్యవంతమైనటువంటి వాటిని స్వీకరించి యజ్ఞకర్త యజ్ఞం ప్రారంభిస్తాడు. ఆవు యొక్క పవిత్రవంతమైనటువంటివన్నీ ఆ వస్తువులతో తీర్థం తీసుకొని తర్వాతే యజ్ఞంలోకి కూర్చోవడం జరుగుతుంది. శరీరంలో ఉండేటువంటి రుగ్మతలన్నీ తొలగిపోయి విధి వ్రాసిన దుర్వ్రాత తొలగిపోవడానికి ఇది సహకరిస్తుంది. అటువంటి సమయంలో కూడాను చేతికి కంకణం కడతారు, తోరం కడతారు. అంటే యజ్ఞం పూర్తయ్యేంత వరకు కూడాను ఎటువంటి దుష్కర్మలు నిన్ను ఆక్రమించకుండా ఉండుగాక అని. అందుచేత మానవ జీవితంలో ఈ హస్తానికి ఇంత విలువ ఎట్లా ఇచ్చామో ఈ యొక్క కింది భాగానికి కూడా అంత గొప్ప విలువ ఉన్నది. అందుకనే ఈ యొక్క ఇటువంటి యజ్ఞం చేసేటప్పుడు కానీ, గొప్ప గొప్ప దేవాలయాలు దర్శించినప్పుడు, ఆంజనేయ స్వామి దేవాలయం దర్శిస్తాం, మనకి భయం భీతి లేకుండా ఇటువంటి తాళ్ళు కూడా కడుతూ ఉంటారు. అది కంకణ ధారణ అంటారు. ఇవన్నీ ఈ యొక్క రేఖల్ని రక్షిస్తాయి.
నీకు వచ్చే అదృష్టం దిష్టి దోషం వల్ల పోకుండా అదృష్టం కలగాలయ్యా అని చెప్పడానికి ఈ యొక్క విధి విధానం ఎంతగానో సహకరిస్తుంది. అలాగే కొంతమంది మన శరీరానికి పట్టిన దుష్కర్మను తొలగించేందుకు దుష్కర్మనాశక పౌడర్ అని చెప్పేసి అద్వితీయంగా పనిచేసే పౌడర్ ఉంది. ఆ పౌడర్ కావాల్సిన వాడు నన్ను అడిగితే నేను పంపిస్తాను, అది వేరే విషయం. అది నీళ్ళల్లో వేసుకొని స్నానం చేస్తే అద్వితీయంగా పనిచేస్తుంది. దుష్కర్మలు తొలగిపోతాయి, అదృష్టమైన భావాలు వస్తాయి, పిచ్చి పిచ్చి భావాలు రావు, పీడకలలు రావు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.